ఎన్ని ప్రభుత్వాలు మారినా అడవి బిడ్డల జీవితాల్లో మార్పు రావడం లేదు. అడవినే నమ్ముకుని బతికే వారికి కనీస మౌలిక సదుపాయాలు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఆస్పత్రికి వెళ్లాలంటే రహదారి ఉండదు. సమీపంలో వైద్య సదుపాయం ఉండదు. ఆస్పత్రికి వెళ్లాలంటే వాగులు వంకలు దాటాలి, లేదా డోలీ కట్టుకుని వెళ్ళాలి. ఈ సందర్భంలో ఒక్కోసారి ఎందరో గర్భిణీలు అడవిలోనే ప్రసవించిన సందర్భాలున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో అల్లూరి జిల్లాలోని గిరిజనులు వినూత్న నిరసనకు దిగారు. అనంతగిరి మండలం మద్రేబు గ్రామం గిరిజనులు అడవుల గుండా గుర్రాలపై ప్రయాణిస్తూ తమ నిరసనను తెలిపారు. ఆదివాసీల కోసం కోట్ల నిధులు ఖర్చు చేశామని లెక్కలు చూపిస్తున్నారు, కానీ అభివృద్ధి పనులు మాత్రం వాస్తవంలో కనిపించడం లేదని ఆరోపించారు. రోడ్డు సౌకర్యం లేక తాము ఎన్నో అవస్థలు పడుతున్నామని, ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ రాతలు మారటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆంధ్ర రాష్ట్రంలోని ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈరోజు ఓటు వేయాలంటే కనీసం ముప్పై కిలోమీటర్లు పెద్దకోట గ్రామానికి వెళ్ళవలసి వస్తుంది. ఈ గ్రామానికి వెళ్ళాలంటే పెద్దకోట గ్రామం నుంచి మడ్రేపు గ్రామం నుంచి దాయిర్తి గ్రామానికి ఐదు కిలోమీటర్ దూరం, దాయిర్తి నుండి బళ్ళగూరు వరకు సుమారుగా ఒక ఎనిమిది కిలోమీటర్ దూరం, అక్కడి నుంచి పెద్దకోట వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్ దూరం, మొత్తం కలిపి ముప్పై కిలోమీటర్ దూరం గుర్రాల మీద ప్రయాణం చేసే పరిస్థితి. అధునాతనమైనటువంటి అభివృద్ధి టెక్నాలజీ చెందుతున్నటువంటి ఈ భారతదేశంలోని ఇప్పుడు కూడా గుర్రాల మీద వెళ్తానంటే ఈ ప్రభుత్వం పాలకులు తల వంచుకునే పరిస్థితి ఉంది.
ప్రస్తుతం ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు ఆయా పార్టీలు నేతలు సన్నద్ధమవుతున్నారు. మారుమూల గ్రామాలకు సైతం వెళ్లి ప్రచారం హోరెత్తిస్తున్నారు. ఈ క్రమంలో అల్లూరి జిల్లా గిరిజనులు నిరసనకు దిగారు. తాము ఓటు వేయాలంటే రోడ్లు వేయాలని డిమాండ్ చేశారు. ఓటేసేందుకు వెళ్లాలంటే ముప్పై కిలోమీటర్లు గుర్రాలపై వెళ్లాల్సి వస్తోందని, ఒక్కొక్కరికి ఐదు వందలు ఖర్చవుతోందని, ఏ ప్రభుత్వాలు తమను పట్టించుకోవటం లేదని నిరసనకు దిగారు. నెత్తిమీద అడ్డాకులు పెట్టుకుని గుర్రాలపై ప్రయాణిస్తూ నిరసన తెలిపారు. రోడ్లు వేస్తేనే ఓటు వేస్తామని తేల్చి చెప్పారు.
రోడ్డు సౌకర్యం కనిపించాలి, కనిపించాలి.